Aqsa Khan గారు అయితే ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. మేడం, మీరు allu arjun గారిని ఎన్నోసార్లు కలిసి ఉంటారు. సో allu arjun గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
So yes, I'm so excited. First of all Pushpa two కోసం అది వచ్చేస్తుంది ఫిఫ్త్ డిసెంబర్కి. అండ్ నేను రీసెంట్గా యాక్చువల్లీ పుష్ప ట్రైలర్ లాంచ్లో స్పెషల్ పర్ఫార్మెన్స్ కూడా చేశాను బీహార్ పట్నాలో. లైవ్లో చూసాను చాలా సార్లు allu arjun సార్కి. సో ఎస్, అసలు తగ్గేదేలే. అండ్ మేమందరం చాలా ఎక్సైట్మెంట్గా ఉన్నారు allu arjun సార్ మీకు చూడడానికి కోసము, rashmika గారు మీకు చూడడానికి కోసము. సో సార్ గురించి చెప్పాలంటే ఒక పెద్ద లిస్ట్ ఉంది.
అండ్ మీకు Dance ఇంకా మీరు చాలా బాగా చేస్తారు.
అంటే is amazing.
సో కిసిక్ కిసిక్ సాంగ్ గురించి ఏం చెప్తారు?
Actually Kissik Kissik song కోసం మేమందరం చాలా వెయిట్ చేసాము. ఆబ్వియస్లీ ఆమె డాన్స్ కాబట్టి నేను తప్పకుండా నేను యాక్చువల్లీ రీల్ తీయాలి, ఇంకా తీయలేదు. బట్ కిసిక్ సాంగ్ వచ్చేసి కిసిక్ గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. శ్రీలీల గారు is looking so beautiful, she did so amazing job. So yes,
So me favourite hero?
<laughs> my favourite hero వచ్చేసి obviously junior N T R sir, Mahesh Babu గారు అండ్ allu arjun సార్. అసలు great.
Pushpa టూలో allu arjun గారి లుక్స్ ఎలా అనిపించాయి, డైలాగ్స్ కానీ అవి?
Definitely it was just like fire. అసలు పుష్ప అంటే ఏంటి మరి, ఫైర్ కదా.
ఫైర్, వైల్డ్ ఫైర్.
సో లుక్స్ కూడా ఫైర్ గా ఉన్నాయి. అండ్ ఈసారి అయితే pushpa two trailer లో మేము చూసాము, చాలా డిఫరెంట్ డిఫరెంట్ లుక్స్ ఉన్నాయి.
అవును.
So I'm so excited to watch this movie. I'm very much excited.
And మన Sreeleela acting, Srivalli,
Yeah, మన rashmika గారు డెఫినెట్లీ శ్రీవల్లి గారి కోసం it's just like you know Rashmika గారు వచ్చేసి Krashmika.
Rashmika,
So she looks definitely తను చాలా అందంగా ఉన్నారు. మేము uh, తన బ్యూటీ చూడడానికి కోసం, అగైన్ తన గ్రేస్ చూడడానికి కోసం రెడీగా ఉన్నాం స్క్రీన్ పైన. అండ్ ఆబ్వియస్లీ శ్రీలీల గారు కూడా చాలా మంచి వర్క్ చేశారు movie.
you are also very cute.
Thank you.
So Allu Arjun గారి వీర అభిమాని మీరు సంతోష్, ఎలా ఉంది మరి ఆ పుష్ప టూ హంగామా ఎలా ఉంది? ట్రైలర్ అయితే మీరు చూసే ఉంటారు, ఎన్నో ఇంటర్వ్యూస్ అయితే ఇస్తున్నారు. సో ఎలా అనిపిస్తుంది? అదే విధంగా డిసెంబర్ ఫిఫ్త్ ఎలా ఉండబోతుంది? ఫైనల్ గా బయట ఆడియన్స్ ఏమనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు మోస్ట్ అవైటెడ్ మూవీ ఏదైనా ఉందంటే ఇప్పుడు పుష్ప. సో పుష్ప అనేది ఒక మూవీయే కాదు, ఇది ఒక అంటే మన తెలుగు ఇండస్ట్రీలోనే కాదు, ఇండియన్ మోస్ట్ అవైటెడ్ మూవీగా ఇది మనకు రావడం జరిగింది. సో మొన్న పాట్నాలో జరిగిన ఈవెంట్ కానీ, సో అక్కడ వచ్చిన క్రౌడ్ కానీ, రీసెంట్గా తమిళనాడులో తన స్పీచ్ కానీ, ఇంకోటి కేరళలో నిన్న జరిగింది, ఈరోజు ముంబైలో జరుగుతుంది. సో ఈ సినిమా అయితే ఖచ్చితంగా ఇప్పుడు హైయెస్ట్ పెయిడ్ యాక్టర్ ఎవరైనా అంటే ఇప్పుడు allu arjun గారు ఉన్నారు ఇండియాలోనే. సో సల్మాన్ ఖాన్, షారూఖ్ ఖాన్ అండ్ మన విజయ్ గారిని కూడా దాటేశారు. So five years journey Pushpa అనేది. సో ఈ ఫైవ్ ఇయర్స్ జర్నీ అనేది మనము యాక్చువల్లీ సినిమా allu arjun గారి యాక్టింగ్ ఒక ఎత్తు అయితే, మనం దీనిలో ఇంకో మర్చిపో ఎవరు ప్రేక్షకులు కానీ ఎవరు కూడా మర్చిపోవాల్సిన ఎవరు మర్చిపోరు దీన్ని. ఎందుకంటే సుకుమార్ గారు, లెక్కల మాస్టర్ గారు తన సినిమా యాక్చువల్లీ మనం ఒక రంగస్థలం మూవీ చూస్తుంటే అది ఒక నార్మల్ స్టోరీ. సో జగపతి బాబు గారిని చంపేయంగానే ఇక సినిమా అయిపోయిందిరా అనే లోపే అసలు ట్విస్ట్ ఉంటుంది కదా, సో జనాలకు అది ట్విస్ట్. సో ఆ లెక్కల మాస్టర్ ఖచ్చితంగా ఆ లెక్కలు ఉంటాయి, కలెక్షన్లో కూడా లెక్కలు ఉంటాయి. ఒక ఇప్పుడు highest paid actor three hundred తీసుకుంటున్నారు కదా, త్రీ హండ్రెడ్ క్రోర్స్. రేపు ఓపెనింగ్ కూడా త్రీ హండ్రెడ్ క్రోర్స్ పక్కా వస్తుంది. ఇది రావాలి. సో ఆ సినిమానే కాదు, నెక్స్ట్ మన తెలుగు సినిమా నుంచి వచ్చిన ఏదైనా ఆ రేంజ్కి పోవాలి. మన తెలుగు సినిమా గర్వపడే స్థాయికి తీసుకెళ్లిన పాత్రలో రాజమౌళి కావచ్చు, ప్రభాస్ అన్న కావచ్చు, ఈ రోజు allu arjun గారు. సో ఒక పాట్నా పక్క రుచి అంటే మొన్నటి
పుష్ప కొత్త రికార్డ్ అయితే సృష్టిస్తుంది భయ్య. ఇదైతే డ్యామ్ షూర్. తెలుగు ఇండస్ట్రీలో కొత్త రికార్డు ఇప్పటివరకు రాలేదు. అండ్ నేషనల్ అవార్డు allu arjun తప్ప ఇంకెవరికి రాలేదు. రాసి పెట్టుకోండి, పుష్ప కుమ్మెత్తది.
ఇంకోటి మనం చాలా వరకు దంగలు, బాహుబలి రికార్డులు అన్నారు కదా. సో పుష్ప రిలీజ్ అయిన తర్వాత ఖచ్చితంగా ఈ రికార్డులే దాటాలనే, ఏ సినిమా అనేది ఈ రికార్డు దాటాలి అనే మార్క్ అయితే, బెంచ్ మార్క్ అయితే ఖచ్చితంగా సెట్ చేస్తుంది. ఈ రోజు పుష్ప సెట్ చేసింది, రేపు గేమ్ చేంజర్ వచ్చిన, మన బాహుబలి, మన కల్కి పార్ట్ త్రీ వచ్చిన ఏదైనా జరిగి
నార్మల్ ఇప్పుడు త్రిబుల్ ఆర్ ని ఇవన్నిటిని బీట్ చేస్తుంది అంటారా పుష్ప?
నేను అదే చెప్తున్నా కదా భయ్యా, ఇప్పుడు ఇప్పుడు వరకు రికార్డు ఏది ఉందో కేజీఎఫ్ ఇవన్నీ ఇవన్నీ తుడిచేసి పుష్పనే నెక్స్ట్ ఏ సినిమా అయినా దీన్ని దాటాలి అనే మార్క్ సెట్ చేస్తుంది.
Pushpa
ఇది పక్కా, ఎందుకంటే ఇప్పుడున్న హైప్ కి అది ఖచ్చితంగా సెట్ చేస్తుంది.
భయ్యా ఏం చెప్పాలి భయ్యా, Pushpa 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 cinema super ఉంటది, బ్లాక్ బాస్టర్ ఉంటది. ఎంత చెప్పినా తక్కువే భయ్యా. పాన్ ఇండియా సినిమాని ఇన్ని రకంగా ముంబైలోని, ఆ కేరళలోని, దాంతోపాటు తమిళనాడులోని, గోవాలో కూడా క్యాన్సిల్ అయింది, అది పక్కనేటేద్దాం. ఇప్పుడు తెలుగులో రాబోతుంది. ఏం చెప్పాలి భయ్యా పుష్ప గురించి? allu arjun అంటే దీని అవ్వ తగ్గేదేలా. ఆడే పుష్పలో చెప్పా ఖచ్చితంగా నేషనల్ అవార్డు పక్కా అనేసి. ఎందుకంటే cinema shooting day one start అయినప్పుడు అర్థమైపోయింది కదా నేషనల్ అవార్డు పక్కా అనేసి. ఈసారి నేషనల్ అవార్డు కాదు, దీని అమ్మ కొడితే ఆస్కరే.
సో ఇంటర్వెల్ సీన్ కూడా హైలైట్ ఉండబోతుందని అంటున్నారు.
ఇంటర్వెల్ సీరియట్ అండి, నిన్నే స్క్రీనింగ్ అయింది అన్నపూర్ణ స్టూడియోస్ లోని. అదే మనకు తెలియదులే కానీ క్లైమాక్స్ అది.
అంటే సెన్సార్ రిపోర్ట్ సెన్సార్ రిపోర్ట్ ఏంటంటే ఫస్ట్ హాఫ్ అంతా హైప్.
ఆ
అంటే మనకు ఆల్రెడీ బిగ్ బాస్ షోలో అనసూయ గారు చెప్పారు ప్రతి టెన్ మినిట్స్కి మనకు ఎగ్జైట్మెంట్ ఉంటుందని. సో ఇంకోటి ఏంటంటే దీంట్లో మెయిన్ the Pushpa two అనేది ఫ్యామిలీ ఆడియన్స్. సో దీంట్లో ఒక డైలాగ్ ఉంది కదా, పిల్లం మాట ఇంటే ఎట్లుంటది అనేది, ఇది మాత్రము థియేటర్లో వేరే రకం. అంటే ఇప్పుడు ఒక నేషనల్ అవార్డు విన్నరు ఒక తన పిల్లంతో తగ్గేదేలే కాళ్ళతో చేసిండంటే ఇంతకు మించి ఇక allu arjun గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అది అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు.
rashmika krashmika క్రష్ చేస్తారు,
ఇంకోటి జాతర సీన్ మాత్రం, ఇంకోటి ఈ రోజే ప్రోమో రిలీజ్ అయింది తమిళ్ ఫ్యాన్స్ దృష్టిలో పెట్టుకుని అన్ని లాంగ్వేజ్లో అదే వస్తుందంట. ఈ సినిమా మాత్రం ఖచ్చితంగా rashmika డ్యాన్స్ కానీ చాలా మంది rashmika ఫ్యాన్స్ అన్నారు కదా, దీని తర్వాత krashmika అని పిలుస్తారని చెప్పారు. సో ఈరోజు
బొంచిక్ బొంచిక్లే సూపర్ ఉంటది సినిమా, సూపర్ ఆస్కార్ వాళ్ళు చెప్తున్నాను కదా, krashmika క్రష్ చేస్తాడు allu arjun.
రీసెంట్ ఒక సాంగ్ కూడా రిలీజ్ అయింది, ఒక లిరికల్ సాంగ్ అయితే కిసిక్ కిసిక్కి. సో అది ఎలా అనిపించింది?
దెబ్బలు పడతాయిరా దెబ్బలు పడతాయిరా.
అయితే ఇప్పుడు చాలా మంది అంటే ఊ అంటావు మామకి ఫస్ట్ నెగిటివ్ వచ్చింది. సో మీరు కరెక్ట్గా ఆ పాటని వినండి, లిరిక్స్ మాత్రము నెక్స్ట్ లెవెల్ లిరిక్ అది ఖచ్చితంగా. అంటే ఇప్పుడు ఒక సెలబ్రిటీ ఉంటారు, వాళ్ళ ఫోటోను ఫోటో తీసుకుంటారు, ఫోటో తీసుకుంటే ఓకే, కానీ పచ్చి పచ్చి కామెంట్లు పెడితే అది ఇప్పుడు జరుగుతున్న సోషల్ మీడియా ట్రెండ్ని చూసి ఆ దాన్ని చూసి లిరిక్ రాసిర్రు, అది జనాలకు అర్థం అవ్వట్లేదు. కానీ ఇప్పుడు బాగాలేదన్నారు, కానీ ఈ రోజు ఏంది ట్రెండింగ్ ఫస్ట్ లో ఉంది తెలుగులో, మన ఇండియన్ మన తెలుగు వరకు ఇప్పుడు వచ్చిన లైక్స్ పరంగా కానీ టాప్ లో ఉంది, ట్రెండింగ్ లోకి వచ్చింది. సో ఖచ్చితంగా సినిమా రిలీజ్ అవుతుందా, రిలీజ్ అయిన తర్వాత వీడియో పరంగా the best song ఊ అంటా మావ ఎలాగైతే ట్రెండింగ్ అయిందో ఖచ్చితంగా అంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక అందమైన అమ్మాయి ఎవరో హీరోయిన్ ఎవరో ఫోటో పెడతారు, అప్పుడు వాళ్ళకి పచ్చి పచ్చి కామెంట్లు పెడతారు. సో దాన్ని అది బాగా సింక్ అయింది. ఖచ్చితంగా వీడియో చూసిన తర్వాత ఊ అంటా దాన్ని అయితే దాటేస్తుందని నేను అనుకుంటున్నాను.
మరి ఈ ట్రోల్స్ చేసే వాళ్ళకి ట్రోలర్స్ కి ఏం చెప్తారు మీరు?
అన్న ట్రోల్ చేసే వాళ్ళకి ఏం పని ఉంటుంది అన్న చెప్పు. ట్రోల్ చేసి ఇప్పుడు ఎవరైతే ట్రెండింగ్ ఉన్నారో వాళ్ళని ట్రోల్ చేసే వాళ్ళ పేజ్ కానీ వాళ్ళు ఫాలో అవుతారు. సరే నువ్వు అంత ట్రెండింగ్ ట్రోల్ చేస్తున్నావు కదా, నీకేమైనా స్టఫ్ ఉంటే నువ్వు చేసి చూపెట్టు కదా, నీకు చేత కాదు ఏముంటుంది అదే ట్రెండింగ్ చేయడం, నీకు పని లేదు. మాకు అన్ని పనులు ఉన్నాయి, అన్ని పనులు చేసుకొని ఫ్యామిలీని చూసుకొని ఫ్యానిజం చేస్తున్నాం, జాబులు చేసుకుంటున్నాం, సినిమా ఇండస్ట్రీలో తిరుగుతున్నాం, సినిమాలు చేస్తున్నాం, చిన్న చిన్న అవకాశాలు వస్తున్నాయి. నువ్వు ఏం చేస్తావు? నీకు పని పాట లేదు, కామెంట్ పెడుతున్నావు, నీకు పని లేదా పని చూసుకో, నువ్వు ముందు నువ్వు పని చేసుకో. మాకు అన్ని పనులు ఉన్నాయి, బాధ్యత ఉంది, ఫ్యానిజం చేస్తున్నాం, అన్ని చేస్తున్నాం, చేస్తాం, చేసి చూపిస్తాం. అవసరమైతే allu arjun గారి జోలికి వస్తే తాట కూడా తీస్తాం, బరాబర్ తీస్తాం.
ఫైనల్ గా డిసెంబర్ ఫిఫ్త్ న ఎలా ఉండబోతుంది?
ర్యాంప్ ర్యాంప్
ర్యాంప్ కాదన్న, ఇప్పటి వరకు మనం జాతర చూసుంటాం, గంగమ్మ తల్లి జాతర. allu arjun ఐకానిక్ ఒక నేషనల్ అవార్డు విన్నర్ చేసే తాండవం ఏందనేది వరల్డ్ మొత్తం చూడబోతుంది. చెప్తున్నా కదా మళ్ళీ ఆయన యాక్టింగ్ కోసమే పడి పడి చూస్తారు ఈ సినిమా. ఇది హండ్రెడ్ పర్సెంట్
పుష్ప పుష్పరాజ్ దీని అవ్వ తగ్గేదిలే.
తగ్గేదేలే కాదు, అస్సలు తగ్గేదేలే,
జనరల్ గా ఆ కింద అడిగారు క్వశ్చన్, కిస్కి కిస్కి అది దెబ్బలు పడతాయి సాంగ్ కి చాలా నెగిటివ్ గా చూస్తానన్నారు, ట్రోల్స్ పడతాయి అన్నారు. ఆ సాంగ్ లో ఎంత లిరిక్స్ మీనింగ్స్ ఉన్నాయో తెలుసా? నాకు ఆ సాంగ్ అన్నప్పుడు ఒక యూత్ గుర్తొచ్చింది. యూత్ చలిలో వణుకుపోతున్నారు, షేక్ ఆడిచ్చే మంచి సాంగ్ గుర్తొచ్చింది. లిరిక్స్ లో అలా ఉన్నాయి. ఒక స్వతంత్ర పోరాటంలో అమరయోధులు ఉంటారు చూసారా, వాళ్ళు కూడా డెడికేషన్ ఉంటుంది ఆ సాంగ్. నిద్రలో లేచిన పడుకున్న వాళ్ళు శవాలు కూడా బయటకు వస్తాయి ఆ సాంగ్, అంత రొమాంటిక్ టచ్ ఉంటుంది ఆ సాంగ్ లోనే. కాబట్టి పుష్ప అంటే దీని అవ్వ తగ్గేదిలే.
తగ్గేదేలే.
చూడండి December fifth black.
Thank you.